ఎటు జెడ్ ఎటుడియో మిత్రుల నమస్కారం మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ అనేది ఉంటుంది సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన గంట సింహాలని ఆలో పెట్టండి పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది మిస్ కాకుండా ఉంటారు మీ యొక్క వాహనాలని ఎలా ఉంటే ఇంత పరికరాలు నేను మన యొక్క ఛానల్లో అమ్మాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంటుంది జాయిన్ అవ్వండి మీ కోసం సోనాళిక సెవెన్ థర్టీ ఫోర్ డిఐ బండి అమ్మకానికి కలదు దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఎండింగ్కు చెందింది బండి మాత్రం మంచి నీట్ అండ్ వెల్ కండిషన్లోనే ఉంది ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు దీనికి వచ్చేసి న్యూ ఆయిల్ చేంజ్ అని బ్యాటరీ అనేది వేయించడం జరిగింది దీని యొక్క వర్కింగ్ అవర్స్ వచ్చేసి మనకు రెండు వందల గంటలు మాత్రమే నడిచింది బండి బండి ఎక్కువ ఏమి నడవలేదు ఈ బండి ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని నందిగామాలు అమ్మకానికి రెడీగా ఉంది దీని యొక్క ధర వచ్చేసి మనకు నాలుగు లక్షల ఇరవై వేలు అని చెప్పారు ఇదేం ఫిక్స్ అమౌంట్ ఏం కాదు కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే మీలో ఊరికైనా తీసుకోవాలని ఆసక్తి గనుక ఉంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు టైంపాస్ కాల్ మాత్రం అసలు చేయకండి ఫ్రెండ్స్ ఈ వెహికల్ అనేది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నంబర్ టైటిల్ నుండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది ఇప్పుడు అమ్ముడిపోయిందాన్ని గమనించగలరు ఇలాంటి మరణ సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన గంట సిమ్మల్ని వాళ్ళలో పెట్టండి